నేను సెల్ఫ్ డిఫెన్స్ కి కొట్టిన, ఆయన ఎప్పుడు చేయెత్తలే.
సెల్ఫ్ డిఫెన్స్ కాదు.
ఏదైనా చేయండి కానీ మా అన్నయ్య పైన చేసే చేసి మాట్లాడకండి.
ఇప్పుడు నేను మీకు నేను వస్తా, మీకు నీకు నచ్చకపోయినా నేను మీ వెంట పడుతూనే ఉంటా.
మళ్ళీ ముద్దుగా మాట్లాడితే ఆయన వింటలేడు.
కోపం వస్తే మీరు కొట్టరా?
కాదు, నీకు నీకు ఎవరు రమ్మన్నారు ఇక్కడికి?
ఈ రోజు వీళ్ళతో తేల్చుకోవాలనే వచ్చాను నేను, అర్థమవుతుందా?
ఆ? అమ్మాయి అంటే ఇష్టం బట్టి తిరుగుతారు.
ఏందిరా ఇష్టం?
ఆ?
ఆ ఏంది ఇష్టం? మీకు ఇంట్లో వాళ్ళకంటే నేను ఇంట్లో ఆల్రెడీ ఇంట్లో చెప్పినావా లేదా?
ఇష్టం బట్టి
నేను ఆ మళ్ళీ సరే అమ్మాయి జోలికి వెళ్ళనని చెప్పినావా లేదా?
చెప్పాను అది.
ఇంట్లో
మళ్ళీ ఇదేంది?
ఆ?
ఇంట్లో అవసరం లేదంటున్నాడు.
నేను వింటానేటి, నువ్వు వినలేదు.
ఆ పిల్ల కోసం నీకు ఇంట్లో అవసరం లేదా?
ఆహా, అవసరం లేదు.
ఆ నీకు ఆమెనే అంత ఇంపార్టెంట్ అయిపోయిందా?
అగో అట్లా అయిపోయింది వాడు.
అవును, అవసరం లేదు.
మేము అవసరం లేదా?
ఏడ తింటున్నాను అన్నం?
ఆ?
వీళ్ళ పిల్లలు
సిగ్గులేదా నీకు?
వస్తుందా కోపము?
దేని పడతావు? ఆ? దేని పడతావు?
వస్తుందా కోపము? నేను పడితే ఏం చేస్తావు? పడతారా భయ్?
ఒరే, ఆ?
నేను కూడా పడతా, ఏం చేస్తావు?
అవసరం ఆరా వాళ్ళతో అట్లా మాటలు అనిపించుకోవడం
ఆ? లేదు లేదు,
నేను కూడా పడతా, ఇప్పుడు ఏం చేస్తావు?
బాగుందా ఇప్పుడు?
నీది ఆ?
బాగుందా? ఆయన అట్లా అంటే బాగుందా?
నువ్వు నువ్వే చేయి చేసుకోకు ఇప్పుడు.
చేయి చేస్తా, చేయి చేస్తా.
ఆ?
నువ్వు నిన్ను అంతలాగా ప్రేమిస్తుండు,
నీకు ఇప్పటిదాకా రెస్పెక్ట్ ఇచ్చిన ఆ పిచ్చి పట్టిందా?
ఏం పిచ్చి పట్టిందా?
అరే నాకు ఇష్టమైనతో నేను ఉంటా, ఇష్టం లేనప్పుడు ఎందుకుంటా నేను? నాకు
ఎంత చేస్తున్నావు షో? ఏంది
ఏంది షో
ఏయ్,
ఏంది ఎంత చేస్తున్నావు?
ఎవరు చేస్తారు షో?
ఏయ్,
ఆగు ఆగు,
ఏంది ఎంత
ఉండు మా చెల్లి.
ఏంది
చేస్తున్నావు?
ఆ?
ఏమైంది?
చెప్తుంటే అర్థం చేసుకోవాలా?
మీదికెందుకు వస్తున్నావు?
మా చెల్లి మీద ఎందుకే?
మీదికి
Here we go. Money talk.
So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఈమె వచ్చేసి వంద రూపాయల Artist వాళ్ళ చెల్లిమాట.
అన్నయ్య ఎందుకు అట్లా?
అట్లా ఎందుకు అంటున్నావు అంటే మీ అన్న అట్లా చేస్తుండు.
మరి అంటే మేవాడు వచ్చింది కంటెంట్కి, అదే కంటెంట్కి వచ్చిండు.
ఎలాగో ఇగో మేము చెప్తే వింటలేదు. వాళ్ళ మమ్మీ దగ్గరికి వెళ్ళి మాట్లాడినా వాళ్ళ మమ్మీ రావట్లేదు. ఇలా చెల్లిని కూడా వన్ వీక్ నుంచి అడుగుతున్నారు, వచ్చి మీరన్నా మాట్లాడని చెప్పండి అని చెప్పి. ఈరోజు తెలుసుకోవడం కాదు, మొత్తం మీ తప్పు మీ అన్న చేస్తుండు.
ఈరోజు ఏందని తెలుసుకోవడానికే వచ్చాను నేను.
నువ్వే మీ అన్నకి ఫోన్ చేసి ఇక్కడ రమ్మను.
తప్పు చేస్తే చెప్పండి, కొట్టడం ఎందుకు మా అన్నయ్యని?
ఎవరో కొడతలేదు, అట్లా చేస్తుండు.
కొట్టడం కాదు, ఎవరు కొట్టలే, ఎవరు కొట్టిర్రు మీరు చూసారా?
ఇగో దాని మీద దూకేస్తా
కొట్టింది
చూసినా కాబట్టే కదా నేను
అంటున్నాడు.
ఎవరు కొట్టిర్రు? ఎవరు కొట్టిర్రు?
మాట్లాడుతున్నాను.
నేను కొట్టినానా?
వీడియోస్ లో కంటిన్యూ వస్తూనే ఉన్నాయి, కొడుతున్నారు, ఎట్లా పడితే అట్లా కొడుతున్నారు.
మీ వాడు కూడా గల్లలు పడుతుండు, మీ వాడు కూడా నూకుతుండు. ఇప్పుడు ఇంకో నువ్వు మీరు అమ్మాయే కదా, నేను ఒక మాట మీకు చెప్తున్నాను, నేను డీసెంట్గా చెప్తున్నాను.
కొడుతుండు.
మీకు ఒక అబ్బాయి మీకు ఒక అబ్బాయి అంటే ఇష్టము, ఆయనకి వేరే వాళ్ళు ఇష్టం అంటే మీరు ఎంట పడతారా?
అండ్ ఏదైనా ఉంటే నార్మల్గా
కొట్టకండి కాదు, మీ అన్న అట్లా చేస్తుండు, చచ్చిపోతా అంటున్నాడు.
అరే ఏడో అది కదన్నా,
మేము
పెద్ద తప్పు ఏం చేశాడండి మా
ఎవరు
కావాల్సుకొని చేయాలి,
అన్న?
కొట్టిరన్నా?
అరే ఏ ఆగు ఆగు ఏం చేస్తున్నాడా?
కావాల్సుకొని చేస్తలేం కదా.
చచ్చిపోతా అని చెప్పి బిల్డింగ్ ఎక్కలేదా? సూసైడ్ చేసుకుంటా అని చెప్పి బ్లాక్మెయిల్ చేయట్లేదా?
ఆయననే అర్థం
love చేయకపోతే
ఇదే బిల్డింగ్ కదా, ఇదే బిల్డింగ్
చేసుకుంటలేడు. ఇదే
అదే మరి బిల్డింగ్.
కదా.
బిల్డింగ్ ఎంత అడుక్కున్నా అర్థం చేసుకుంటలేము మీ అన్ననే.
మీ అన్నకి చెప్పొచ్చా? మీరు చెప్పలేదా? ఏమంటున్నాడు ఇంటికాడ?
చెప్పాను, డైలీ చెప్తూనే ఉన్నాను, అట్లా కాదు అమ్మాయి అంటే ఇష్టం అది ఇది అని చెప్ నేను చెప్పాను, అట్లా వెళ్ళకురా అమ్మాయి జోలికి వెళ్ళొద్దు,
మీ వాడు ఎప్పుడైనా అనిపించిందా మీకు సైకో అని?
ఇప్పుడు రేపు పెళ్ళి అయిపోయిన అమ్మాయిని కూడా love చేస్తే ఎట్లనే చేస్తాడా?
సపోర్ట్ చేస్తారా మీరు? ఇట్లనే పోయి మాట్లాడతారా వాళ్ళ ఇంట్లో?
వాళ్ళ హస్బెండ్ ఒప్పుకుంటాడా?
ఒప్పుకోరు. కానీ
మరి
ఇంకో మేము కొట్టలేదు ఫస్ట్ థింగ్.
నేను చూసానండి, చూసే వచ్చాను, మీరు కొడుతున్నారు,
ఇంకో నేను కొట్టినా నేను కొట్టినా నేను కొట్టినానా?
ఇగో
తను కొట్టింది, మీరు కూడా కొట్టారు.
తను తను కొట్టింది అంటే
తనకు ఎందుకు కొట్టిందంటే ఆమె కోపం వస్తుంది, ఆమె అట్లా చేస్తున్నాడు.
నేను సెల్ఫ్ డిఫెన్స్ కి కొట్టిన, ఆయన ఎప్పుడు
సెల్ఫ్ డిఫెన్స్
నేను ఏమంటున్నాను,
చేయెత్తలే.
కాదు.
ఏదైనా చేయండి కానీ మా అన్నయ్య పైన చేసే చేసి మాట్లాడకండి.
ఇప్పుడు నేను మీకు నేను వస్తా, మీకు నీకు నచ్చకపోయినా నేను మీ వెంట పడుతూనే ఉంటా.
మళ్ళీ ముద్దుగా మాట్లాడితే ఆయన వింటలేడు.
కోపం వస్తే మీరు కొట్టరా?
ఇది కూడా డైరెక్ట్ పెడతాము, మీరు పిలిపియండి. మీ మాటల నేను జరుగుతాడా లేదా చూడండి. ఇంకో అమ్మాయి ఉంది, అమ్మాయిని ముందు నించోబెట్టుర్రి.
మీరు ఆగు, మీరు వస్తే ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి, మీ ఫేస్ బ్లర్ బ్లర్ చేస్తాం.
మీకేమైనా ప్రాబ్లం ఉంటే మీ ఫేస్ బ్లర్ చేస్తాం. మాకు ఇది ఏంటంటే షార్ట్ కావాలి అంతే, ఊకి లొల్లీలు మాకు వద్దు.
ఇప్పుడు మా అన్నయ్యని పిలిపిస్తాను, పిలిపించినాక మాట్లాడతాను ఎవరి మిస్టేక్ ఏముంది అని.
పిలిపియండి, నాకేం లేదు, పిలిపి మాట్లాడండి మాట్లాడండి.
ఫోన్ చేసి మాట్లాడండి, ఆయన వచ్చినాక పెట్టచ్చు వీడియో.
వచ్చినాకనే పెట్టు, మళ్ళీ ఏదో ఇప్పటికే పైసార్లు అంటుండ్రు మా వీడియోలు పెడుతురు వీడియోలు పెడుతురు అని. మరి మనమే
వచ్చినాక పెట్టచ్చు, మీరైతే ఫోన్ చేయండి, వచ్చినాక పెట్టచ్చు.
ఎందుకు వచ్చావు ఇక్కడికి?
నీకు డైలీ ఇంట్లో చెప్తే వింటున్నావా? అందుకనే ఇక్కడికి వచ్చిన.
నీకు ఇంట్లో కాదు, నీకు నీకు ఎవరు రమ్మన్నారు ఇక్కడికి?
ఈ రోజు వీళ్ళతో తేల్చుకోవాలని వచ్చాను నేను, అర్థమవుతుందా? ఇంకొకసారి అమ్మాయితో వెనకాల పడ్డట్టు నాకు కనిపించొద్దురా, నేను చెప్తున్నాను, అర్థమవుతుందా?
నేను పడతాను,
ఎందుకు పడతావురా? వాళ్ళతో నువ్వు తన్నులు తింటావా? సిగ్గులేదా నీకు?
నేను తన్నులు తింటాను అన్నా, నేను చూపి
నేను చూసినా కదరా వీడియోస్, నేను చూసే ఇవాళ
మరి చూసి ఇప్పుడు వస్తారా, ఈరోజు వస్తారా మీరు?
మరి ప్రతిరోజు
ఆమెకి చెప్తున్నాం రమ్మని, ఎప్పుడు వన్ వీక్ నుంచి చెప్తే వస్తున్నారు మీరు. మీ మమ్మీకి చెప్తున్నాం, అమ్మకి చెప్తున్నాం,
నాకు అది దాన్ని బిజీ ఉన్నా అంది, మాకు ఆఫీస్ ఉంటుంది కదా, నేను వాడికి డైలీ ఇంట్లో చెప్తానే ఉన్నా, వాడు వినట్లేదు.
అన్నా నువ్వు పిలిచావా?
మరి నువ్వు వింటలేదు కదా.
నువ్వు పిలిచావా అన్నా?
మరి మేము చెప్తే
దేనికన్నా ఇంట్లో వాళ్ళని కూడా పిలిచేస్తా పెట్టాను.
పిలిస్తే అంటే మరి అక్కడ సీన్ అంత చేస్తున్నాను
అరే వీడియో ఆపి, నువ్వు వీడియో ఎందుకు తీస్తున్నావు?
అన్న అన్న పెట్టాలన్న వీడియోలు.
దేనికి ఆడతారు
ఓ
తెలియాలిగా.
ఇంట్లో వాళ్ళు కూడా పెట్టేస్తారు రేటు.
నేను నేను మంచిగానే అన్నా కదా. ఇప్పుడు ఇప్పుడు చూడు ఎంత కిరాక్ అవుతుంది మరి, ఇది చెప్పారా?
అవును,
నేను ఏమన్నా అన్నానా? నేను ఎందుకు కోపం అవుతున్నావు నా మీద?
మరి వీడియో దేనికి?
తెలియాలి కదా మీ ఇంట్లో కూడా ఎట్లుంది అని.
నువ్వు మొన్న అదే అన్నావుగా, కింద కూర్చున్నావు ఆఫీస్ దగ్గర వీడియో పెట్టి పెట్టని చెప్పు కదా. మరి
నువ్వు నాకు ఏం చెప్పినావురా?
పెట్టు.
నేను మళ్ళీ అమ్మాయి ఎంత పడనని చెప్పినావా లేదా ఇంట్లో? మళ్ళీ ఎందుకు అమ్మాయితో తిరుగుతున్నావు?
అమ్మాయి అంటే ఇష్టం బట్టి తిరుగుతారు.
ఏందిరా ఇష్టం? ఏంది ఇష్టం మీకు? ఇంట్లో వాళ్ళకంటే నేను ఇంట్లో ఆల్రెడీ ఇంట్లో చెప్పినావా లేదా?
ఇష్టం బట్టి
నేను ఆ మళ్ళీ సరే అమ్మాయి జోలికి వెళ్ళనని చెప్పినావా లేదా? మళ్ళీ ఇదేంది?
చెప్పానా నీకు?
ఇంట్లో ఇంట్లో అవసరం లేదంటున్నాడు.
నేను వింటానేటి, నువ్వు వినలేదు.
ఆ పిల్ల కోసం నీకు ఇంట్లో అవసరం లేదా?
ఆహా, అవసరం లేదు.
నీకు ఆమెనే అంత ఇంపార్టెంట్ అయిపోయిందా?
అగో అట్లా అయిపోయింది వాడు.
అవును, అవసరం లేదు.
మేము అవసరం లేదా?
ఏడ తింటున్నాను అన్నం? వీళ్ళు పిల్లలు.
సిగ్గులేదా నీకు?
అరే మీ ఇంట్లో గురించే మాట్లాడుతున్నారా బే?
ఫుడ్
అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావురా?
నేను
ఇంట్లో వాళ్ళు అవసరం లేదా నీకు? ఆ పిల్ల కోసం, ఆ పిల్ల కోసం
నాకు అవసరం లేదు, అవసరం లేదు.
అరే ఆ పిల్ల కూడా వద్దంటుందిగా నేను.
ఏం అవసరం లేదురా?
నాకు నువ్వు వద్దు, ఎన్నిసార్లు చెప్పాలో.
అలా నీకు ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను, దేనికి తీసుకొచ్చారని ఇప్పుడు
నువ్వు ఇంట్లో ఏం చెప్పావు?
మేమెందుకు తీసుకొచ్చినాం?
నువ్వు ఇంట్లో ఏం చెప్పినావు? ఆ మళ్ళీ సరే అమ్మాయి జోలికి వెళ్ళనని చెప్పినావా లేదా?
అసలు డ్యూటీకి పోతుండా వాడి పని కానీ లేదా?
మళ్ళీ ఎందుకు వస్తున్నావు?
ఇప్పుడు ఇప్పుడు దేనికి వచ్చావు నన్ను?
నేను ఇవాళ ఏదో ఒకటి తేలాలని వచ్చిన, అర్థమవుతుందా?
ఇంటికెళ్ళి ఫస్ట్ దేనికి?
నేను వెళ్ళను. నువ్వు నువ్వు ఇవాళ వాళ్ళ ముందు నాకు చెప్పేసేయాలి, నేను అమ్మాయి జోలికి మళ్ళీ రానని ఇవాళ వాళ్ళ ముందు నాకు చెప్పాలి, అర్థమవుతుందా?
అరే వీడియో ఆపి, నేను వస్తాను, నేను వస్తాను.
నేను ఇంట్లో చెప్తుంటే నువ్వు వినట్లేదు, అందుకనే నేను ఇక్కడికి వచ్చాను ఇవాళ.
నేను ఎవరు పిలిచారు ఇక్కడికి? నేను ఎవరు పిలిచారు?
నేనే వచ్చిన, నేనే వచ్చిన.
మరి మేమే మేమే పిలుస్తాను అంతే.
నేను పిలిచినారా బే? ఏం చేస్తా చంపేస్తావా?
దేని పిలుస్తావు బ్రో?
పిలుస్తా మరి. టార్చర్ చేస్తలేవా ఈమెను?
అని అందరినీ పిలుస్తూ పెట్టు బ్రో.
ఈమెను టార్చర్ చేస్తలేవా?
మీ మమ్మీ రావట్లేదు, లేకపోతే మీ మమ్మీ
పిలుస్తాం అందరినీ వినకుంటే.
ఈమెను టార్చర్ చేస్తలేవా?
కూడా పిలుస్తుండే.
నువ్వు వాళ్ళని అడుగుతున్నావేంద్రా? వాళ్ళని అడుగుతున్నావు.
మీ మమ్మీ
ఇవాళ వీళ్ళ ముందు ఏదో ఒకటి తేల్చుకోవడానికే ఇక్కడికి వచ్చిన. వాళ్ళ ముందు నువ్వు చెప్పాలి, నేను ఇంకోసారి అమ్మాయి ఇంట పడనని నువ్వు నాకు చెప్పాలి.
నేను చెప్పను.
ఎందుకు చెప్పవురా?
ఏ నీవేటి ఎవరు తీసుకొచ్చాడు భయ్యా?
అసలు ఏమనుకో,
ఏంద్రా ఎవరి మీద
ఎవరు తీసుకొచ్చాడు ఏంద్రా?
ఏంటి మా ఇంట్లో వాళ్ళ ముందు అందరి ముందు చెట్లు చెయ్యి వేయిస్తారా?
వస్తున్నావురా బే?
చూసుకుంటూ కూర్చోవాలా?
మా ఇంట్లో వాళ్ళతో అందరితో కొట్టేస్తారేంటి మీరు?
చేస్తాను. అరే నువ్వు నా మీ దగ్గర రాకరా, నువ్వు నా దగ్గర రాకు అన్నా.
నీ దగ్గరికి రాగానే కాదు, ఎవరు తీసుకొచ్చారని అడిగాను.
మళ్ళా ఎవరు తీసుకొచ్చారు?
మరి చిన్నదానికే పెట్టడానికి
అరే నీ చెల్లె నీడికి తీసుకొస్తే కోపం వస్తుంది, ఈ మెంట పడితే కోపం రాదారా? ఇష్టం లేనిది.
ఇష్టం ఉంది బట్టి నేను నీ కోపం రావట్లేదు.
నీకు ఇష్టం ఉందిరా. ఇప్పుడు నేను పడాలా నీ చెల్లె వెనకాల? గమ్మున ఉంటావా?
దేని పడతావు? దేని పడతావు?
వస్తుందా కోపము? వస్తుందా కోపము?
దేని పడతావు?
నేను పడితే ఏం చేస్తావు? పడతారా భయ్?
ఒరే
నేను కూడా పడతా, ఏం చేస్తావు?
అవసరం ఆరా వాళ్ళతో అట్లా మాటలు అనిపించుకోవడం?
లేదు లేదు
నేను కూడా పడితే ఇప్పుడు ఏం
బాగుందా ఇప్పుడు?
ఎందుకు
చేస్తావు?
బాగుందా? ఆయన అట్లా అంటే బాగుందా?
నువ్వు నువ్వే చేయి చేసుకోకు ఇప్పుడు.
చేయి చేస్తా, చేయి చేస్తా. నువ్వు
నీ వల్లే
ఆ ఏంది నా వల్ల
మీదికి ఎందుకు కొడుతున్నావు?
ఏ మా తమ్ మా అన్నని ఎందుకు కొడుతున్నావు?
తొయ్యకి తొయ్యకి
దెబ్బలు తిని కూడా చక్కగా అయితలేవు, సిగ్గులేదు
మీ వాడు మీదికి వస్తే ఏం లేదా?
నీ వల్ల నా ఫ్రెండ్స్
కొంచెం
మీ
మా అన్నని
కూడా.
ఒక్క నిమిషం ఆగాగు.
దగ్గర అందరి దగ్గర పరుగు పోతుంది.
మీ వాడు మీదికి వస్తే ఏం లేదా?
ఆయన
ఏం చేసిండు?
ఆడపిల్ల మీదికి పోతు, నేను నేను రావాలా నీ మీదికి?
ఇంత దగ్గరకు వస్తే అనిపించలే.
నువ్వు ఎక్కువ మాట్లాడక చెప్తున్నా, మధ్యలో రాకు నువ్వు.
అంటే
నువ్వు ఎందుకు కొడుతురు?
ఆ
మీరెందుకు కొడుతురు?
దేనికి
కొట్టడం చంపేసా.
ఏ చేయి
నన్ను కొడతారా మీరు వీడియోలో?
కొడతారా అంటే నీకు ఇంతనా ఉందా? ఇప్పుడు నేను నీ దగ్గరకు వచ్చి ఎంట పడాలి నీ ఎంట
బ్రో
ఏం మాట్లాడుతున్నావు?
నేను?
బ్రో
ఏం మాట్లాడుతున్నావు?
కదా కోపం వచ్చిందా? కోపం
ఇది చూడు చూడు
ఏం
వచ్చిందా?
చూడు
కోపం వస్తుందా?
మాట్లాడుతున్నావు? నేను ఇవాళ ఎందుకు
ఎట్లా
బ్రో,
వచ్చినా?
అనిపిస్తుంది ఇప్పుడు?
నువ్వు నీకు నాకు మాది సిస్టర్.
ఇవాళ నేను ఎందుకు వచ్చినా?
ఆగా ఇప్పుడు మీ ఇప్పుడు నేను ఎంట పడతా అంటే నీకు కోపం వస్తుంది, నీకు ఇష్టం లేదు కదా. నేను ఎంట పడితే కోపం, మరి ఈమెకు రావద్దా?
అవును, అదే చెప్పేదేదో మామూలుగా మర్యాదగా చెప్పండి.
అవునా?
ఆ
కొట్టడమేంది?
నేను ఇంకో రెండు రోజులు ఎంట పడతా.
మర్యాదగా వింటాడు, మర్యాదగా.
కొట్టడమేంది?
కాదు, నేను ఇంకో రెండు రోజులు ఎంట పడతా.
నువ్వే నువ్వు అందరి ముందు పరువు తీసేస్తున్నావు.
ఆగరా భయ్, మర్యాదగా చెప్తావా? నాకు చెప్తావా మర్యాదగా?
అరే వేస్ట్గా తీసా, ఏం చేస్తావు?
ఏంటి ఏంటి వేస్ట్గా
ఏ వేస్ట్ చక్కగా మాట్లాడు చెప్తున్నా,
ఎందుకు అనొద్దు,
తీస్తే
చక్కగా మాట్లాడు, చక్కగా మాట్లాడు,
ఎందుకు అనొద్దు అంటా నేను, బరాబర్
ఏంటి?
అర్థమవుతుందా?
అంటా నేను.
చక్కగా మాట్లాడు ఫస్ట్. నేను ఇక్కడ ఉన్నాను గుర్తుపెట్టుకో.
మీ వాడు చక్కగా మాట్లాడుతుందా? మీ వాడు చక్కగా మాట్లాడుతుందా?
అరే చూడు ఎగురుతున్నందుకు గాలి అంటాను.
ఏమంటుండు? ఏది మాట్లాడినా ఏం చేసినా కొడతారా? చెయ్యి వేసి కొడతారా?
కొడతారా నా? కొడతారా? నేను నీకు ఇష్టం లేనంత వరకు నేను ఎంట పడుతూనే ఉంటా. కొట్టవా నువ్వు నన్ను ఒక్కరోజు?
ఎందుకు కొడతా? మర్యాద చెప్తా, పేరెంట్స్ పేరెంట్స్ పిలిపించి మాట్లాడతా.
మర్యాద చెప్తావా? అదే కదా చేస్తావు. ఇప్పుడు మీ మమ్మీ ఇప్పుడు మీ మమ్మీని పిలిస్తే మీ మమ్మీ హెల్త్ ఖరాబ్ అయితే ఇవన్నీ అంటే కదా.
అవును మాట్లాడండి. ఇప్పుడు ఏదో ముందు ముందు వీడియోలు చేసినప్పుడైనా కొట్టడం తప్ప తప్పు కదా?
ఏంది కొట్ట? మీ వాడు ఏం చేయలే, ఓన్లీ మేమే చేసినామా? మీ వాడు ఏం చేయలే.
మేమే టార్చర్ చేస్తామా?
ఆ బిల్డింగ్
అవునండి.
ఏం అన్నాడు?
ఎక్కిండు, ఆ బిల్డింగ్ ఎక్కి దుంకిండు. మీరు ఎవరి దగ్గర పోతారు?
బ్రో అది నాది, నాది పిలిచిన అమ్మాయి అమ్మాయి ఉంది, అమ్మాయి
ఆగరా భయ్, నేను నీతో మాట్లాడతలేను రా భయ్, నీతో మాట్లాడతలేను రా భయ్.
బిల్డింగ్ ఎక్కిన
పిలిచింది ఇక్కడికి వచ్చింది.
పిలిచింది ఏం పిలిచింది?
బిల్డింగ్ అప్పుడు ఎక్కినప్పుడు ఎందుకు చెప్పలేదు మరి
అది ఎవరో అమ్మాయి అయితే నాకు లింకులు
ఎవరు చెప్పాలా?
మీరు?
కలుపుతారు.
మీకు ఫోన్ చేసి మీరు వచ్చే వరకు ఆడ డ్యాన్స్ ఆడతాడు అనుకుంటున్నావా? ఆడ దుంకేసి ఎవరు రెస్పాన్సిబిలిటీ?
అవునండి కాపాడి, ఓకే.
హలో,
మళ్ళా ఏం చెప్పాలా?
అప్పుడే ఫోన్ చేసి చెప్పాలా లేదా? ఇంట్లో వాళ్ళకి చెప్పాలా లేదా?
ఇప్పుడు మీ మీది కాంటాక్ట్ మా దగ్గర లేదు. మీ ఇప్పుడు మీ మమ్మీకి చెప్పిన, మీ మమ్మీకి చెప్ చెప్దాం అనుకున్నా.
ఓకే, ఇప్పుడు ఎట్లా తెలిసింది మరి?
ఇప్పుడు మీ మమ్మీకి చెప్పిన తర్వాత నా కొడుకు ఇట్లా అవుతున్నాను, మీ మమ్మీ హెల్త్ ఖరాబ్ అయితే ఎవరు రెస్పాన్సిబిలిటీ? దానికి కూడా మేమే కదా.
నేను ఎవ్వడ తెలవను
వాడు చచ్చిపోయి ఉంటే
ఓరు అదే చెప్తున్నా, మీ వాడిని మీరు కంట్రోల్లో పెట్టుకుంటారా, మా దగ్గరికి వచ్చి అడుగుతారా?
ఏదైనా అండి, వాడిని కొట్టడం తప్ప కాదా?
ఎన్ని రోజుల నుంచి లేడంటే ఇంట్లో ఏం చూసుకుంటారు మీరు?
అరే నువ్వు కొట్టడం ఒకటే చూస్తున్నావు.
నీకు అందుకే ఇంట్లో
అవు ఈడ వస్తున్నావా నన్ను సతాయించుకుంటా.
ఆ?
ఏ నువ్వు నోరు మూయరా, నేను
ఇంకో ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
ఆ, నిండు
కొట్టేస్తా, సంపి బొంద పెడతా అసలు.
ఇంకో ఒక్క నిమిషము.
నీకు అందుకే ఇంటికి వెళ్ళిపోయినా.
నీకు ఇష్టమా?
నాకెందుకు ఇష్టం అస్సలు.
కా చెప్పిండు కదా, మరి మాట్లాడుకోండి. ఆడ మాట్లాడండి, ఈడ కాదు.
అరే కాగా
నువ్వు ఆ పిల్లని ఎందుకు ఎందుకు ఇష్టపడుతున్నావురా? చెప్తుంటే నీకు అర్థమైతలే? నువ్వే తీసుకుంటున్నావురా పరువు.
నువ్వు ఇంటికి వెళ్ళి, అవునవును ఇంటికి వెళ్ళి నేను వస్తాను, నేను వస్తాను పదా ఇంటికి.
నేను వెళ్ళాను, నీ వాళ్ళు ఏదో ఒకటి తేలితేనే నేను వెళ్తా, అర్థమవుతుందా?
నువ్వు ఇంటికి వెళ్ళి నేను వస్తాను.
నువ్వు వాళ్ళ ముందు చెప్పు, నేను ఇంకోసారి వెనకాల పడను, లేదనుకో నేను ఇవ్వాలే సంపి బొంద పెట్టేస్తాను.
వెళ్ళి నేను ఇంటికి వెళ్ళి వస్తాను.
నేను వెళ్ళను, నేను వెళ్ళను.
అరే గో ఆమె చెప్పింది వినొచ్చు కదా, ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
అన్నా నేను మాట్లాడతానన్నా.
కొంచెం కూడా ఇంట్లో మాటలకి వాల్యూ లేదు. ఆ ఎట్లా పెరిగినావు, ఎట్లా ఎట్లా తయారవుతున్నావు?
నీకందుకే నీకందుకే ఎలా పెరిగితే నీకందుకే.
మళ్ళీ ఆయన ఎందుకు కొడుతున్నావు రా? వేరే వాళ్ళని తోడుకోపో, ఆడ సావు. ఈడ ఎందుకు వస్తున్నావు రోజు వచ్చి?
బాగుందా? బాగుందా? నా ముందు అది అట్లా మాట్లాడుతుంటే సిగ్గు అసలు ఏమన్నా అనిపిస్తున్నారా?
ఇంటికి వెళ్ళి చెల్లి నేను వస్తాను, మాట్లాడేసి వస్తాను పదా ఇంటికి.
నేను వెళ్ళను రా. ఏం మాట్లాడతావు? నా ముందు మాట్లాడు, నా ముందు మాట్లాడు.
అలాగైతే
తనకి చెప్పు, తనకి ఇవాళ చెప్పు.
దానికి నేను నేను చెప్తానే, ఎప్పుడు టైం వచ్చినప్పుడు చెప్తాను.
నేను ఇంకోసారి వెనకాల.
ఇవన్నీ మీరు వాళ్ళు
నీకు పెళ్ళి కావాలా ఇప్పుడు? నీకు పెళ్ళి అమ్మాయి కావాలా? నీకు ఏజ్ ఎంత నీది? నీకు అవసరమా ఇప్పుడు పెళ్ళి? లైఫ్లో ఏమన్నా సెటిల్ అయినావా? లైఫ్ మీద కాన్సన్ట్రేషన్ ఉందా నీకు?
ఇప్పుడు ఇవన్నీ వద్దన్న నాకు మెంటల్ సైకో రప్పించుకు.
చెంప పగలగొడితే చెప్తున్నా, సంపి బొంద పెడతా ఇంకోసారి అమ్మాయిలు అమ్మాయిలు అన్నా అనుకో.
నువ్వు వెళ్ళు అన్నాను.
నేను వెళ్ళను రా, నా ముందు ఇప్పుడు వాళ్ళకి చెప్పు.
నేను వెళ్ళు నేను వెళ్ళి మా నేను చెప్పను, నేను వెళ్ళిపోలే. దే దేని పిలిచారనా?
ఎందుకు చెప్పు?
దేనికి కాదు, మీ చెల్లితో మాట్లాడి చెప్పు, ఫైనల్ చేసేదోటి.
నువ్వు మా మీదకి రాకు, మీ చెల్లెతో మాట్లాడుకో.
నేను ఫైన్, నువ్వు వెళ్ళు
రాకు ఇంకా, లేకపోతే ఇంకెప్పుడు ఖుషి దగ్గర రాకు.
అన్నా. వస్తానన్నా,
ఎందుకు వస్తావురా?
అగో చూసావా,
ఎందుకు వస్తావురా?
ఇప్పటికైనా మీ చెల్లి మాటని ఖుషి దగ్గర రాకు ఇంకా.
అన్నా వస్తానన్నా, వస్తానన్నా.
అంత మంచి చెప్తుంది కదా.
నీకు ఫ్యామిలీ ఇంపార్టెంటా?
అరే నేను కూడా మీ చెల్లె దగ్గరికి వస్తారా?
దేనికి వస్తావు లేకి?
మీ చెల్లె దగ్గరికి వస్తా. ఏంది లేవు?
దేనికి వస్తావు?
దేనికి వస్తావేంది?
ఇప్పుడు ఇప్పుడు
దేనికి
నువ్వు తిరుగుతలే ఆ వెనకాల, నేను కూడా వస్తా, మీ వెనకాల
ఇప్పుడు బాగా కోపం వస్తుందా?
దేనికి
మీరు ఏం
వస్తాను.
వస్తావు?
మాట్లాడుతున్నారండి?
ఏం మాట్లా
ఇట్లా కొట్టడం, వాడి ప్రాణం వెళ్ళింది, వాడి పైన చేతులు వేయడం అది కరెక్ట్ కాదు.
కొట్టడం అంటే మీ అన్న మంచోడు అనుకుంటున్నావా?
ఇప్పుడు మీరు చేయే నా మీద కాదు.
పెద్ద ఫాల్తు వాడైనా
ఫాల్తుగాడు అంటావా మా అన్నని?
నువ్వు.
మీరు మీరు ఇప్పుడు ఇప్పుడే అన్నావు కదా, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం
ఓకే కొడితేనే
కొట్టురా,
ఆగు,
నా కొట్టడానికి
చంపేస్తా. మా
ఒక్క నిమిషం ఆగు.
రాదనుకుంటున్నావా?
అన్ననే మన అన్నం అనుకో.
ఏం చంపుతా? ఏంది మీ చెల్లె
ఏమైంది?
ఏంటి
అనిపిస్తలే? ఏం చేసిందో మీ చెల్లె
ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం.
నువ్వేటి
ఇంకో
అనిపిస్తలే ఏం చేసిందో?
నువ్వేటంటావు?
చెయ్యేసి తిడితే మరి ఆడ మీది మీదకి వస్తే ఏం లేదా?
మా చెల్లిని ఎందుకు అంటున్నావు?
ఆగు, మీ చెల్లిని ఎందుకు అంటున్నావు రవి? నువ్వు వేరే వాళ్ళ చెల్లె దగ్గర పోవచ్చు, మీ చెల్లె దగ్గర ఎవరు రావద్దు అంతేనా? మన ఇంట్లో అమ్మాయిలను మంచిగా పెట్టుకోవాలా, వేరే అమ్మాయిల చుట్టూ తిరగాల, ఇదేనా నీకు నేర్పించింది?
రావద్దు.
ఇదే
నాకు అలా
మీరు అట్లా మాట్లాడకండి,
నేర్పిస్తారా? నేను అదే
నేర్పించారు అన్ననా?
మీరు అట్లా మాట్లాడకండి.
అడుగుతున్నా మరి.
హలో,
వేరే ఇంటి అమ్మాయిల చుట్టూ పడాలా,
ఏంది ప్రేమగా మాట్లాడాలా?
నేను అలా
చిన్న పిల్లోడాడు.
వేరే ఇంటి అమ్మాయిల మీదకి పోవాలా, మీ మీదకి ఎవరు రావద్దు.
మా ఇంట్లో వాళ్ళు అలా నేర్పించలేదు.
నేను వచ్చి నన్ను ఊపుతుండు, మిమ్మల్ని పడితే మీరు కొడుతురు అంటే మీరు ఒక్కలే కరెక్ట్, ఈడ మేమందరం గలీజ్ అంతేనా?
మా ఇంట్లో వాళ్ళు అలా నేర్పించలేదు.
అరే నీకు సిగ్గులేదు? అరే నన్ను అంటున్నారా నీ ముందు? నీకు అర్థమవుతుందా?
మా ఇంట్లో వాళ్ళు ఇది
ఎవరు చెప్పను చెప్పను. ఇప్పుడు ఏమంటున్నా, జస్ట్ ఒక మాట అన్నా, ఏమన్నా ఇట్లా వచ్చి మీ
ఎవరు పిలిచారు ఫస్ట్?
అరే క్వశ్చన్ మార్చురా,
చెల్లె దగ్గరికి వస్తా అన్న.
ఏంటి నువ్వు
క్వశ్చన్ మార్చు నువ్వు ఫస్ట్. మీ వాళ్ళు వచ్చినారు, నువ్వు కొట్లాడుతున్నావు, అయిపోయింది. ఎవరు తీసినారు, ఎవరు తీసినారు, పిలుస్తాం, బరాబర్ పిలుస్తాం.
పిలుస్తాం.
దేని పిలుస్తావు?
చంపుతున్నావు కదా, టార్చర్ చేస్తున్నావు కదా,
నువ్వు టార్చర్ చేస్తున్నానే పిలుస్తారు.
ఏ టార్చర్ చేసాను?
టార్చర్ చేస్తలే, ఒక అమ్మాయి చెప్తుంది కదా టార్చర్ చేస్తున్నావు.
టార్చర్ చేస్తలేవా నువ్వు? టార్చర్ చేస్తలేవా?
ఎక్కడ చేస్తున్నాను
అయినా మా ఆవిడకి ఎంత love చేయొచ్చు కదా. నీ నీకోసం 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 ఒక్క నిమిషం, నీకోసం తన్నుల
నాకు ఇష్టమైన వాళ్ళతో నేనుంటా. మీరు ఎవరైనా రిఫరెన్స్ చేయడానికి?
ఇదేమన్నా ప్లేట్ తిప్పేసింది ఈమె,
పడుతుండు, నీకోసం బిల్డింగ్ పైకి ఎక్కిండు, అర్థం చేసుకోవచ్చు కదా.
అయితే నేను ఇగోండి ఓపెన్
ఏం అర్థం చేసుకోవాలా?
ఇలాంటి వాడు ఇంత ప్రే ఇంత ప్రేమించేవాడు దొరుకుతాడా నీకు?
చెప్తున్నా, వద్దు నాకు. నేను దొలాడుకున్నా, నాకు నచ్చిన వాళ్ళతో నేనుంటా, నాకు నచ్చని వాళ్ళతో నేను ఉండలేను, నేను ఉన్నా.
వాడు తిండి తినట్లేదు, ఇంటికి రావట్లేదు,
ఏం మాట్లాడుతుందా నా మీరు కూడా ఏం మాట్లాడుతున్నారు
నేనుండా?
కాదు ఇప్పుడు దాకా వద్దు అని
నాకు అర్థమవుతలేదు.
నేను అన్నా
చెప్పారు, మళ్ళీ చేయంటున్నా ఎందుకు?
వాడికి ఇష్టం కదా, చెప్తే వినట్లేదు కదా, మరి ఏం చేయను?
ఇప్పుడు వాడు వింటారని చెప్పి మిమ్మల్ని తీసుకొస్తే మీరు అదే చెప్తున్నారు. ఇప్పుడు ఏం చేయాలి ఇప్పుడు?
మీరు ఇంకా నాకు సపోర్ట్ చేస్తున్నారు, ఇంకే గుర్తాడైనా నాకైనా నేను పోయి పిఎస్లో కంప్లైంట్ ఇస్తాను. మీ తమ్ముడే
ఇవ్వు
ఏమంటారా
మీ అన్న
ఇవ్వు
ఏమంటారా ఒక్క నిమిషం ఆగా,
జైల్లో.
ఇవ్వు పిఎస్సికి ఇచ్చుకుంటా, ఎవరికి ఇచ్చుకుంటారో ఇచ్చుకోండి.
ఏమంటారా పోయి ఏమంటారా? ఏడికైనా పోతారు.
పాపం మీ మమ్మీ ఎవరన్నా అమ్మనే కదా అని చెప్పి
మన ఫ్యా మన
కానీ ఇప్పుడు మీ
ఊరుకుంటుంటే
ఫ్యామిలీని రోడ్డు మీద వేయరా, పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తారంట.
నేను నేను ఎవ్వరు రారని చెప్పానా?
ఏం ఎవరు రారు?
ఏం ఎవరు రారు?
పోలీస్ స్టేషన్కి దేనికి వేస్తారు వీళ్ళు?
నువ్వు వెనక తిరుగుతున్నావు అని, నువ్వు మంచి పని
నేను
నువ్వు చేస్తుంది కనిపిస్తలేదా?
ఘనకారం చేస్తున్నావు అని
పిచ్చోను అయినావా మొత్తం?
ఇచ్చాను అయ్యాను.
అరే ప్రతి వీడియో ప్రూఫ్ ఉంది తెలుసా, నువ్వు చేసిన ప్రతి వీడియో ప్రూఫ్ ఉంది.
ఎన్ని రోజుల నుంచి ఏం చేస్తున్నావురా?
ప్రతి వీడియో ప్రూఫ్ ఉంది మా వాడిని కొట్టినట్టు.
కొట్టినట్టు.
ఆ
ఇప్పుడు ఒక అమ్మాయి ఆగాగా ఒక అమ్మాయి వెనకాల తిరిగితే కొట్టద్దు, ముద్దు పెట్టుకోవాలా?
ఒక్కటే అది కూడా మేము
చెప్పండి, నేను అదే అంటున్నా, నేను అదే అంటున్నా, చేతులు వేయకుండా మాట్లాడాలి, చేతులు వేయకుండా మాట్లాడాలి.
ఏం చెప్పాలా, ఎంత చెప్పాలా, ఎంత చెప్పాలా, ఎన్ని రోజులు వేయాలా, ఎన్ని రోజులు అట్లా మాట్లాడాలా?
ఇప్పుడు మీరు చెప్తారు అర్థం చేసుకుంటున్నా, చెప్పి చూడండి మీరు.
మీరు కాదు, మీరు ఇన్ని రోజుల నుంచి రాంది, ఇప్పుడు నన్ను పిలిచి ఇంత అయిన తర్వాత వాడు బిల్డింగ్ ఎక్కినాక, వాడు ఇంట్లో నుంచి ఎటో వెళ్ళిపోయినాక ఇప్పుడు పిలుస్తారా? వాడే సరే ఈ ఈమె కోసం, ఈ అందగత్తి కోసం బయటికి పోయి ఎక్కడన్నా ఏమైనా చేసుకుని ఉంటే ఏందండి?
ఎప్పుడు వెళ్ళాలా? మాకేం మీరంతా టచ్లు ఉన్నారా? అందగత్తే అంటే అందుకనే ఎంట పడుతుండు కదా మీ వాడు. మీ వానితో మాట్లాడు మళ్ళా. చెప్పాలా మరి మీ వానికి పడక రాబోయే అని, అర్థమైందా? ఇప్పుడు నీ ఎంట వాడైనా పడితే చూస్తావు చూస్తావు చూస్తావు, ఏం చేస్తావు?
నేను పడతాను బ్రో, నేను పడతాను.
పోలీస్ స్టేషన్ అన్న కంప్లైంట్ ఇస్తావు, చెప్తావు నీకు
నేను ఫస్ట్ ఓడన్నా ఫస్ట్ ఫస్టే ఓడన్నా వచ్చింది అనుకో, వాళ్ళ పేరెంట్స్ పిలిచా, మా పేరెంట్స్ పిలిచి మాట్లాడిపిస్తా,
దేనికి?
ఇప్పుడు నేను మీ మమ్మీకి వచ్చి మొత్తం స్టోరీ చెప్తా.
అర్థమవుతుందా? బిల్డింగ్ ఎక్కినాక ఇదంతా కథ అయినాక పిలుచుడు కాదు, అర్థమవుతుందా?
ఇప్పుడు మీ మమ్మీకి వచ్చి ఆగాగా మీ మమ్మీకి వచ్చి మొత్తం స్టోరీ చెప్తా. తర్వాత మీ మమ్మీ బాధపడుతుందా, ఆమె హెల్త్ ఖరాబ్ అవుతుందా, మాకు సంబంధం లేదు, రైటా?
మీరు ఫస్ట్ ఇంట్లో ఇంట్లో వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయకుండా వాడిని కొట్టడం ఎంతవరకు కరెక్ట్? ఎవరికి చెప్పి చేసిండ్రు?
ఏంది ఇన్ఫార్మ్? ఎవరికి చెప్పి వస్తుండు, ఎంట పడుతుండు, ఎవరికి చెప్పి ఎంట పడుతుండు?
ఎవరు చెప్పా?
అవునండి, మాట్లాడాలి,
గురు గురు
ఏం
ఏదైనా ఉంటే మాటలతో
బ్రో,
మాట్లాడా ఏం
మాట్లాడి తేల్చుకోవాలి,
ఇటు చూడు, ఇటు చూడు, ఇటు
మాట్లాడతాం అన్న?
అర్థమవుతుందా?
చూడు.
ఆగా మా దో
నేను ఏమైనా చేసుకుంటా అండి, నేను ఏమైనా చేసుకుంటా.
ఉండు.
మా తమ్ మా అన్నని మీరు ఎట్లా కొడతారు?
మీ మీ దగ్గర మీ ఏమన్నా మీ చెల్లె దగ్గర చేసుకో, బయట బయట వాళ్ళ మీదకి రావద్దు,
ఏంటి
సొంత అన్నయ్య
ఏది?
అర్థమైందా?
నేను
ఇంటలేడంటే మా మాట
నువ్వేమన్నా
వస్తాను, నేను
ఇంటలేడంట వచ్చిండు
చేయాలనుకుంటే మీ చెల్లెతో చేసుకోరా భయ్.
వస్తాను.
మీ చె చెప్తున్నా కదా, కొట్టేది ఉన్నా ఇంట
ఏడు చేసుకోవాలి?
ఏ ఆగు ఆగు వెనక్కి.
పడాలన్నా మీ చెల్లె ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంది కదా, ఆడపిల్లతో చెయ్యి, అంతేగాని వేరే ఆడపిల్లలతో చెయ్యకు.
ఏటి ఏటి?
ఇప్పుడు మీ అన్నకి
ఎవడు
ఏం చేయాలి
మీ ఇంట్లో
నువ్వు చక్కగా మాట్లాడు,
ఆడపిల్లతోని?
ఏం చెయ్యి నువ్వు అంటున్నావు కదా, ఏం
ఇంట్లో ఆడపిల్లతో ఏం చేయాలి?
చక్కగా చేయి.
చేయాలేంది?
ఏం మాట్లాడుతున్నావు?
ఇప్పుడు నువ్వు వేరే అమ్మాయిల దగ్గర వేరే అమ్మాయిల దగ్గరకు వస్తుంటే నువ్వు ఆని సపోర్ట్ చేస్తున్నావు, తప్పు ఉంది.
అవును, నువ్వు ఎవరితో వచ్చిన లవర్ కోసం సపోర్ట్ చేస్తున్నావు, నేను మా అన్నకు సపోర్ట్ చేద్దా?
కాదు, మీరు
అయిపోయి మొత్తం ఆయనకు సపోర్ట్ చేస్తుంది.
అంటే ఇప్పుడు love చేయమంటున్నారా?
ఎవరు కరెక్ట్ ఎవరు రాంగ్ చూసుకొని మాట్లాడు. సరే మేము చెయ్యేసినాం అంటారు కదా,
ఇప్పుడు ఎట్లా చెప్తున్నారంటే సపోర్ట్ చేస్తున్న love చేయమంటున్నారు.
సరే ఇప్పుడు ఆ పిల్ల లేకుండా వాడు ఉన్నాడంట, ఏం
ఎవరు
నేను ఉన్నాను.
చేద్దాం?
ఉండాలంటే ఏం చేయాలి? ఇప్పుడు ఈమె కష్టంతోనే అంతనే ఉండాలి అంతేనా?
తీసుకెళ్ళిపోండి ఇంటికి, ఇంకా లేకపోతే తీసుకెళ్ళిపోండి.
ఇప్పుడు
నువ్వు మొన్నటి నుండి
ఆయన లేకుండా
నువ్వు కూడా ఒక అమ్మాయి కదా,
అదే
నేనుండా చచ్చిపోవాలా?
ఆగా ఆగు ఒక్క నిమిషం, నువ్వు కూడా ఒక అమ్మాయి కదా, నీకు నచ్చినంత నువ్వు ఉంటావా లేకపోతే ఎవడో టార్చర్ చేస్తున్నాను ఉంటావా అంత? ఆన్సర్ అది అది అంతే.
నచ్చినంత నేను ఒక్కటి చెప్పాలా, నేను ఒకటే చెప్తున్నా, నేను ఆ పిల్లని love చేయమని వాడికి ఎప్పుడు సపోర్ట్ చేయలే, ఇప్పుడు కూడా చెయ్యను చెయ్యను.
చెప్పు చెప్పు చెప్పు. చేస్తున్నావు నువ్వు ఇప్పుడు, ఇప్పుడు నువ్వు చేసేదే అది.
నేను చెప్తా వినండి, నేను చెయ్యను.
నువ్వు వచ్చింది ఒక కాన్సెప్ట్ మీద వచ్చి ఇక్కడ చేంజ్ అయిపోయిందన్న.
అవును
ఒక కాన్సెప్ట్ మీద వచ్చిర్రు మీరు, ఇప్పుడు మీ వాళ్ళకి సపోర్ట్ చేసి సరే మీకు మీకు చేయండి, మీరు కూడా ఒక
ఎంతైనా మరి అన్నకు సపోర్ట్ చేస్తుంది.
అది కాదు, మీ చెల్లి ఉంటే సపోర్ట్ చేయదా?
ఆడపిల్ల. ఓరు చేస్తుందన్న. నేనేమంటున్నా, మా చెల్లె ఎట్లా, మా చెల్లె తిరిగి పేరు కాదు, నువ్వు కరెక్ట్ ఉంటే చెయ్యి, కరెక్ట్ మీ వాడు కరెక్ట్ అనిపిస్తే చెయ్యి.
మరి సార్ తిరిగి పేరే అది ఇది అని అంటున్నావే.
ఒక అమ్మాయికి ఇష్టం లేనప్పుడు వచ్చి ఎంట పడడం ఎంతవరకు కరెక్ట్?
నేను కరెక్ట్గా ఉన్నాను, నేను కరెక్ట్గా ఉన్నాను.
నువ్వు కూడా ఒక ఆడపిల్లవే, నేను కూడా నీకు నచ్చకపోతే నిన్ను ఎంట పడితే వీడు నన్ను కొట్టడా కొట్టడా?
వాళ్ళ అన్నని పిలిపియండి.
ఎవరు అన్నని?
వాళ్ళ
అన్న తమ్ముళ్ళు లేరు కాబట్టి నేను వచ్చి. నీ ఫ్రెండ్ ఎవరు?
వాళ్ళ పేరెంట్స్ లేరా? వాళ్ళ పేరెంట్స్
వాళ్ళ పేరెంట్స్ వస్తే సీదా పిఎస్కి వస్తారు, మీరు ఈడ రాదు,
మరి
మరి ఇక్కడికి నన్ను ఎందుకు పిలిచిరు?
ఈడ కాదు ఇట్లా. ఎవరు
డైరెక్ట్ పిఎస్కే పిలవాల్సింది
మీరైనా చెప్తారు పంపి తీసుకెళ్తారని చెప్తే
మీరు చెప్తారు అనుకున్నాను, మీరంతా మర్చిపోయినా. మనం ఫస్ట్ ఏం తెలుసా, ఒకటే ఫ్యామిలీ, ఒకటే రక్తం, ఒకటే బ్రెయిన్ కదా. నువ్వు అట్లా ఎట్లా ఆలోచించినావు అన్న, ఇల్లు ఈడొస్తే ఈమె వస్తే షార్ట్ అవుతుందని.
అదే ఉంటది.
ఒకటే ఫ్యామిలీ అన్న, ఒకటే బ్లడ్ అన్నప్పుడే సపోర్ట్ చేస్తారు బ్రో.
చెయ్యన్నా, కరెక్ట్ ఉన్నప్పుడు చేయమను, మీ మీ అన్న కరెక్ట్ ఉంటే చెయ్యి.
మా అన్నని. నిన్ను అంతలాగా ప్రేమిస్తుండు,
నీకు ఇప్పటిదాకా రెస్పెక్ట్ ఇచ్చిన ఆ పిచ్చి పట్టిందా?
ఏం పిచ్చి పట్టిందా?
అరే నాకు ఇష్టమైనతో నేను ఉంటా, ఇష్టం లేనప్పుడు ఎందుకుంటా నేను? నాకు
నువ్వు కూడా అర్థం చేసుకోవచ్చు కదా మా అన్నని, నీకోసం అంతలాగా love చేస్తుండు కదా.
ఇగో ఇప్పటిదాకా మంచిగా రెస్పెక్ట్తో ఉన్నా, ఇప్పుడు తిట్టాల్సి వస్తుంది.
ఏం తిడతావు?
నీకు బ్రెయిన్ పని పనిచేస్తుందా లేదా?
పని చేస్తలేదు. మీకు పని చేస్తుంది అసలు?
నాకు పనిచేస్తుంది కాబట్టి నాతో ఇష్టం ఉన్న ఉన్నతో ఉంటా నేను. ఆయన నచ్చాడు నాకు, ఎట్లుండాలా?
ఎందుకు నచ్చ? నీకోసం బిల్డింగ్ ఎక్కిండు, నీకోసం తన్నులు తింటున్నాడు.
అయితే అయితే నచ్చాలా?
నచ్చాలి, ఇష్టపడాలి.
నేను నీకు కామన్ సెన్స్ యూజ్ చేస్తున్నావా లేదా? ఏం మాట్లాడుతు?
అవును, నిన్ను నిన్ను ఎందుకు నచ్చాడు?
అరే నాకు నచ్చాడు భయ్, నేనుండా.
ఎందుకు నచ్చాడు?
నువ్వు ఎవరు అసలు నన్ను క్వశ్చన్ అడగడానికి?
ఎంత చేస్తున్నావు షో? ఏంది షో?
ఏంది షో ఎవరు చేస్తారు షో?
ఏంది ఎంత చేస్తున్నావు?
ఆగు ఆగు,
ఉండే మా చెల్లి,
ఏంది ఎంత చేస్తున్నావు?
ఏంది ఏమైంది, మీదికి ఎందుకు వస్తున్నావు?
చెప్తుంటే అర్థం చేసుకోవాలా?
మా చెల్లి మీద ఎందుకే ఎందుకే
మీదికి
అర్థం చేసుకోవచ్చు కదా, వాడిని
చెయ్యేస్తుంది?
ఒక
నువ్వు ఎవరిది?
అర్థం చేసుకోవచ్చు కదా.
నిమిషం, ఒక నిమిషం ఆగు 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 ఒక్క
నేను చేసుకోను అర్థం, నేను
ఏం అర్థం చేసుకో?
నిమిషం. ఇంగో
చేసుకోను, నేను
నీకు వాడు ప్రేమ కనిపిస్తలే.
మీరు కూడా కొంచెం ఇంగో ఆగు ఆగు ఆగు.
ఇలాగా
కనిపిస్తలే.
నువ్వు
మళ్ళీ నా ఎంట
మీ చెల్లె కొట్లే, మీరు కొట్టలే,
ఎవరిదివే?
పడుతున్నావు, ఎందుకు చంపుతున్నావు నన్ను?
మీరు కొట్టలే ఇప్పటిదాకా?
అవును, మీరు మీరు కొట్టినందుకే నేను ఇంతకుముందు మీరు కొట్టినందుకే నేను ఇప్పుడు కొట్టినా, అర్థమవుతుందా?
ఏంటి
అరే ఏందన్నా అన్న, ఈమెతో కూడా సెట్ కాదన్నా. ఇంగో మీ తమ్ముడిని ఏం చేయమంటారు చేయమను, మేమున్నాం, మేమున్నాము, మేము కాపాడుకుంటాం.
ఇద్దరు సేమ్ ఉన్నారు,
ఎట్లా కాపాడు
చూద్దాం.
తీసుకెళ్ళిపోండి మీ తమ్ముడిని, మీరు తీసుకెళ్ళిపోయి ఇంట్లో మాట్లాడుకుని.
తీసుకో. సరే నువ్వేం చేస్తావు చేయన్నా, నువ్వు చేయి.
చూసుకో.
ఇగో నేను మీ ఇద్దరికి ఒకటే చెప్తున్నా, మళ్ళీసారి వీడు మీ జోలికి రాడు, అర్థమవుతుందా?
రావద్దు కూడా,
రాడు. వచ్చినా చెయ్యేసి మాట్లాడొద్దు.
రావద్దు, వచ్చినా కాదు రావద్దు, రావద్దు అంతే,
వాడు వచ్చినప్పుడల్లా నన్ను పిలవాలి. వాడు వచ్చినప్పుడల్లా నన్ను పిలవాలి.
ఇన్విటేషన్ ఇవ్వాలా?
రావద్దు, ఆగు,
వస్తే అంటున్నా.
మీ అన్న ఏం చేస్తున్నా నువ్వు
ఆ?
రావద్దు, చూసుకోవద్దు నువ్వు,
చూసుకోవాలా?
మా
రావద్దు అంతే. నడు,
అరే నువ్వు నోరు మీరా,
ఆ, ఏంటి?
ఏ నడు నడు నడు, ఏటి కాదన్నా పో,
ఆ?
వాడున్నాడు.
రావద్దు అన్నప్పుడు రావద్దు అంతే.
చూసినావా, బాగుంది కదా?